మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మెండుగా మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? మీరు తప్పనిసరిగా దైవ దీవెనలు పొంది వాక్యం ద్వారా బలపరచబడి దేవుని కృపచేత జీవించబడాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ ప్రార్థన చేస్తూ మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. జీవితంలో అప్పుడప్పుడు కొంతమంది కలిసి ప్రయాణం చేస్తారు. కొంత దూరం వెళ్ళాక నెమ్మదిగా విడిపోతారు. ఇంకా కొంత దూరంలో కొంతమంది కొత్తగా కలుస్తారు. నీవే నేను, నేనే నీవన్నంత ప్రాణప్రదంగా మారతారు. రోజులు సంవత్సరాలు దొరుకుతూ వయసు పెరుగుతూ ఉంటే మళ్ళా ఇద్దరు వేరవుతూనే ఉంటారు. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. అప్పుడప్పుడు మనకేమొచ్చి తెలుసా, పలానా స్నేహితులతో ఉన్నంతకాలం భలే ఉన్నాను, ఈ మధ్య ట్రాన్స్ఫర్ ఇక్కడికి వచ్చాను, అట్లాంటి స్నేహితులు దొరకలేదు అంట. కొన్నిసార్లు కొంతమంది మధ్యలో కలిస్తే ఇంతకాలం ఇట్లాంటి స్నేహితులు, ఇంత అనుభూతి ప్రేమాప్తి కలిగిన ఎవరు కనపడలేదండి, మళ్ళా మీరు కలిశారు, మా జీవితంలో ఒక ఆశీర్వాదం, చాలా నెమ్మది సంతోషం అనుభవిస్తున్నాం అంటారు. అంటే ఒక్కొక్కరి కలయిక ఒక మేలు చేస్తుంది. విడిపోయినప్పుడు, దూరం అయినప్పుడు వ్యధ చెందడం కూడా మనం గమనిస్తాం. అయితే విచిత్రమైన అనుభవం ఏంటంటే మనుషులు కొంతకాలం కలిసి ఉంటారు, మనుషులు కొంత ప్రేమను పంచుతారు, మనుషులు మన జీవితంలో ఒక చిరస్థాయిని ముద్ర వేసి మనల్ని గురించి చెప్పుకునేట్టుగా చేస్తారు. అయితే బైబిల్ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. మనం నిరంతరం ప్రేమించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆరోగ్యం ఇస్తాడు, ఆహారం ఇస్తాడు, జీవం ఇస్తాడు, అన్నీ దయచేస్తాడు. మనం ఆయనతో కలిసి ఉంటే మాత్రం జీవితం ధన్యమవుతుంది. ఆయనతో కలవడానికి ఎప్పుడూ తలుపులు తెరవబడే ఉంటాయి. అంటే ఓ మాట చెప్పనా, మనిషికి దేవునికి బంధం ఒక పాపం ద్వారానే వేరవుతుంది, దూరం అవుతుంది. పాపమున్న చోట పవిత్రుని దేవుడు నిలవలేడు. పాపంలో ఉన్నవాడిని దేవుడు కలవలేడు, దేవుని మీరు కలవలేరు. కానీ పాపానికి నివృత్తి పరిహారం జరిగితే ప్రభువు జీవితకాలం స్నేహితుడిగాను, ఆప్తుడిగాను, దేవుడిగాను నిన్ను దీవిస్తాడు. నువ్వు చేయగలిగిందల్లా ఒక్కటే, ఆ పాపా నుంచి విడుదల పొందితే చాలు. జరిగిన పొరపాట్లను ఒప్పుకుని మరలా చేయకుండా ఉండడమే దేవుడు కోరుకునేది. పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాం. అదేమిటో తెలుసా? బైబిల్లో చాలా తేటగా రోమాపత్రిక 8వ అధ్యాయము 35వ వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది. ఏమని రాయబడిందంటే, క్రీస్తు ప్రేమ నుండి మనను ఎడబాపేవాడు ఎవడు? ఇప్పుడు ఈయన ఎవరంటే క్రీస్తు ప్రేమలో ఉన్నవాడు. ఎవరంటే దేవునికి దగ్గరగా జీవించే వ్యక్తి.
ఎవరంటే ఆరాధ్యదైవమైన యేసుతో తన జీవితాన్ని పంచుకుని ఆయనతో నడవడం మొదలుపెట్టాడు. ఈ కార్యక్రమాన్ని చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. మీకు ఇంకో మాట చెప్పాలి. లోకంలో ఇద్దరు స్నేహితులు చూసినప్పుడు మన వాళ్ళు ఏమంటారు? స్నేహం అంటే వాడదరా, భలే ఉంటారు వాళ్ళు అంటాం. అలాగే నువ్వు దేవునితో కలిసి, దేవుడు నీతో కలిసి నడవడం మొదలుపెట్టాక సాతాను నిన్ను చూశాక ఓర్వలేడు. అందుకని ఏం చేస్తాడు అంటే నెమ్మదిగా ఆయన నుండి వేరు చేస్తాడు అనే మాట కంటే ఆయన ప్రేమ నుండి నిన్ను వేరు చేస్తాడు, చెయ్యాలని ప్రయత్నం చేస్తాడు. అంటే నీ మీద దేవుని ప్రేమ లేకుండాను, దేవుని ప్రేమ నీవు పొందకుండాను చేస్తాడు. అప్పుడు పౌలు ఒక చక్కని ఉత్తరం రాసి నన్నట్లా వేరు చేసేవాళ్ళు ఎవరు అంటాడు. అంటే అర్థం ఏమిటి? నేను దేవుని ప్రేమను అనుభవిస్తూ ఆయనతో నడుస్తున్నాను, వేరు చేయాలంటే పాపమేగా, ఆ పాపానికి నేను చోటివ్వను అంటాడు. రెండవది, నేను యేసుతో చేసే స్నేహం మాని లోకంతో స్నేహం చేస్తే నేను వేరవుతాను. నేను లోకంతో స్నేహం చేయనుగా, నన్ను వేరుపరిచేవాళ్ళు ఎవరు? ఇక మీదట నేను బ్రతికేది ఏదైనా ఉంటే ఆయన రెక్కల నీడలోని, బండ సందులలోని. నన్ను వేరు చేసేవారెవరు? ఎంత చక్కగా ఉన్నాయి అంటే వేరవ్వకుండా సేవకుడు కాపాడుకుంటూ, విశ్వాసి కాపాడుకుంటే ఆ ప్రేమ, క్రీస్తు ప్రేమ మనల్ని ఎంతగా దీవించి ఆశీర్వదిస్తుంది. ఆ ప్రేమ చేత కుమ్మరించబడిన అనుభవంలో సాగితే సమృద్ధి ఉంటుంది, సంతోషం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, దేహానికి ఆరోగ్యం ఉంటుంది, పట్టింది కలిసి ఉంటుంది. పరాత్పరతో నువ్వు నడిచి వెళుతుండగా నిత్య నివాసానికి దగ్గరవుతావు, రాకడ కొరకు సిద్ధపడతావు. ఎన్ని దీవెనలు కలుగుతాయో. క్రీస్తు ప్రేమ నుండి ఎవ్వరూ నిన్ను దూరం చేయకుంటట్లు జాగ్రత్త పడు సహోదరి సహోదరులారా. తప్పక దేవుని దీవెనలు మీకు మెండుగా కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమోమయుడైన ప్రభు వందనాలయ్యా. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. పేరు పేరునా బిడ్డలను దీవించండి, రెక్కల నీడలో భద్రపరచు, క్షేమాన్ని కలుగజేసి మహిమ పొందండి. నీ నుండి వేరు కాకున్నట్లు నీ ప్రేమలో నాటబడి వర్ధిల్లి సమృద్ధి చేత వారిని దీవించి పిల్లలను, పెద్దలను, నిరుద్యోగులను కూడా జ్ఞాపకం చేసుకుని సంతానం లేని వారిని కనికరించండి. వృద్ధాప్యునుల తల్లిదండ్రులకు ఆరోగ్యం కలుగచేయండి. కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చి రక్షణ ఆనందంతో జీవింపచేయండి. వాళ్ళ కోరికలు సిద్ధింపచేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.